చూడడం కోసం వచ్చాము. ఏ రకమైన ఉద్రిక్త పరిస్థితులు ఇక్కడ లేవు, అంతా శాంతియుతంగా ఉంది. నేను అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే రూమర్స్ నమ్మొద్దు. అండ్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యే వీడియోస్ చూసి ఉద్రేకపడి దాని గురించి మీరు అన్నెసరీగా కేసుల్లో చిక్కుకోవడం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరిని సంయమనం పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాను. అలాగే బాసర్లో ఏ రకమైన ఉద్రిక్త పరిస్థితులు లేవు, ప్రశాంతంగా ఉంది. ఏఎస్పి అవినాష్ కుమార్ అండ్ సిఐ మన సిఐ ముదల్ మల్లేష్ ఆధ్వర్యంలో మంచి బందోబస్తు జరుగుతుంది. అలాగే 4 పికెట్స్ అరేంజ్ చేశాము. తర్వాత అన్ని చెక్ పోస్టులు కూడా పెట్టాము. ప్రత్యేకమైన ఫోర్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే రూమర్స్ నమ్మొద్దు. అండ్ బయట నుంచి వచ్చే వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయి మళ్ళా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడొద్దని కోరుతూ ఉన్నాను. అలాగే ఇట్లాంటి కార్యక్రమాల్లో ఎవరైనా కానీ పార్టిసిపేట్ చేస్తే చాలా కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాం.
సార్, ఇప్పటి వరకు ఎందరిని తీసుకున్నారు సార్?
ఇప్పటి వరకు 4 కేసులు బుక్ చేయడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు.
పేరు అలాగే అమ్మవారి టెంపుల్కి వచ్చే భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న ప్రశాంతమైన పేరు చెడగొట్టొద్దని కోరుతూ ఉన్నాను. అలాగే ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు లేవు, ప్రస్తుతం ప్రశాంతంగా ఉంది. ప్రతి ఒక్కరూ సంయమనం పాటించాలి. ఈ సోషల్ మీడియాలో వచ్చే రూమర్స్ లేదా వాయిస్లు ఇవి విని మనం కూడా ఇంకొక వీడియో చేసి పెడితే బాగా వ్యూస్ వస్తాయి అనుకొని కొంతమంది పెడుతున్నారు. వాళ్ళు అట్లాంటి పనులు చేయొద్దని కోరుతూ ఉన్నాను. సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ప్రజలు రెచ్చగొట్టినట్టు అవుతూ ఉంటారు. దీని మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాము. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వ్యూస్ కోసం ఇట్లాంటి పోస్టులు పెట్టొద్దు. తర్వాత.